ఎవ్రీవన్, ఇక్కడ చూపెట్టేది అనపపప్పు అండి. ఈ అనపపప్పుని ఒకటికి 2-3 సార్లు కడుక్కోవాలండి. నేనైతే ఎక్కువ కందిపప్పు వాడతాను, అనపప్పు తక్కువ వాడతాను. అత్తయ్య వాళ్ళైతే ఎక్కువ వాడతారు. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నేను 3 సార్లు కడిగి నానబెట్టుకొని కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. తగినంత వాటర్ వేసి కుక్కర్లో పెట్టుకోవాలి. 2-3 విజిల్స్ వస్తే చాలు, పప్పు బాగా స్మూత్గా వచ్చేస్తుంది. చూడండి, నేనైతే పావు కేజీ మునక్కాయలు, తగినంత చింతపండు, తగినంత ఉప్పు, కారం, మామిడికాయ, ఎర్రగడ్డ, టమాటా తీసుకున్నానండి. ఇది మామిడి ముట్టి మా అబ్బాయి తినడానికి తెచ్చుకున్నాడండి. ఆ పైన బద్దలన్నీ తినేసి ఈ ముట్టి మాత్రం ఉంచిపెట్టాడు. మా అమ్మ వాళ్ళు నాకు ఇలా కొలత చెప్పారు, చింతపండు ఇలా పిడికిలతో ఇలా అనుకుంటే మనకి ఎంత సరిపోతుందో మితం తెలుస్తుందని చెప్పారు. నేను అది మీకు చూపెడుతున్నాను. ఇక్కడ పప్పు పెట్టుకుంటున్నానండి. ఒక బాండట్లో ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని తగినన్ని ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, టమాటాలు వేసి వేయించుకోవాలండి. కరివేపాకు, దీనిలో మెంతులు వేసుకోవాల్సిన పని లేదండి, ఆవాలు జీలకర్ర చాలు. ఈ మధ్య కందిపప్పు ఎలా పలసగా చేసినా కూడా అది ముద్దగా అయిపోతుందండి, ఎంత వాటర్ పోసి చేసినా కూడా, ఎందుకో తెలియదు నాకైతే. తగినంత ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలండి. ఈ పసుపు పొడి కారం వేసిన మరలా వేశారండి మిషన్లో, అందుకు అది రెడ్గా ఉంది, కారం కలిసింది పసుపు పొడిలో. 2 స్పూన్లు మిరప్పొడి తీసుకున్నానండి పావు కేజీ మునక్కాయలకి. తగినంత ఉప్పు, పసుపు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు వేసుకోవాలండి. దానిలో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం అందులో వేసుకోవాలి. ఇంతేనండి. ఇది బాగా తెల్లిన తర్వాత ఉడకబెట్టుకున్న అనపపప్పు కలుపుకోవాలి. మనం కందిపప్పు తీసుకుంటే కందిపప్పు, లేదంటే అనపప్పు. చూడండి, రెడీ అయిపోయింది. ఇది మామిడి బద్దలు మునక్కాయలు ఉడికిన తర్వాత వేయాలండి. మామిడి బద్దలు ఉడికాక అనపప్పు వేసుకోవాలన్నమాట దానిలో.
నేను పప్పులో పసుపు వేయలేదండి, ఇక్కడ పోపులో వేసాను కదా, అందుకని పప్పులో వేసుకోలేదు. ఈ మునక్కాయ ముక్కలు ఉడికిన తర్వాత, మామిడి బద్దలు మునక్కాయ ముక్కలు ఉడికిన తర్వాత అందులో ఈ ఎనుపుకున్న అనపప్పు పోసుకోవాలి. ఇంతేనండి, రెడీ అయిపోయింది చూడండి. మామిడికాయ ఫ్లేవర్తో చాలా టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?